కీర్తనుల గ్రంథము యాభై ఐదవ అధ్యాయంలో ఉన్న ఇరవై మూడు వచనములు ప్రధాన గాయకునికి తంతి వాద్యముల మీద పాడదగినది దావీదు రచించినది దైవధ్యానము దేవా చెవియొగ్గి నా ప్రార్థన ఆలకింపుము నా విన్నపమునకు విముఖుడవై ఉండకుము నా మనవి ఆలకించి నాకుత్తరమిము శత్రువుల శబ్దమును బట్టి దుష్టుల బలాత్కారమును బట్టి నేను చింతాక్రాంతుడనై విశ్రాంతి లేక మూలుగుచున్నాను వారు నా మీద దోషము మోపుచున్నారు ఆగ్రహము గలవారై నన్ను హింసించుచున్నారు నా గుండె నాలో వేదన పడుచున్నది మరణ భయము నాలో పుట్టుచున్నది దిగులును వణుకును నాకు కలుగుచున్నవి మహాభయము నన్ను ముంచివేసెను ఆహా గువ్వవలే నాకు రెక్కలున్న ఎడలా నేను ఎగిరిపోయి నెమ్మదిగా ఉందినే త్వరపడి దూరముగా పారిపోయి పెనుగాలిని సుడిగాలిని తప్పించుకుని అరణ్యములో నివసించియుందునే అనుకొంటిని పట్టణములో బలాత్కార కలహములు జరుగుట నేను చూచుచున్నాను ప్రభువా అట్టి పనులు చేయువారిని నిర్మూలము చేయుము వారి నాలుకలు ఛేదించుము రాత్రింబగళ్ళు వారు పట్టణపు ప్రాకారముల మీద తిరుగుచున్నారు పాపమును చెడుతనమును దానిలో జరుగుచున్నవి దాని మధ్యను క్రియలు జరుగుచున్నవి వంచనయు కపటమును దాని అంగడి వీధులలో మానక జరుగుచున్నవి నన్ను దూషించువాడు శత్రువు కాడు శత్రువైన ఎడలా నేను దాన్ని సహింపవచ్చును నా మీద మిట్టిపడువాడు నాయందు పగ పట్టినవాడు కాడు అట్టివాడైతే నేను దాగియుండవచ్చును ఈ పని చేసిన నీవు నా సహకారివి నా చెల్లికాడవు నా పరిచయుడవు మనము కూడి మధురమైన గోష్ఠి చేసి ఉన్నవారము ఉత్సవమునకు వెళ్ళు సమూహముతో దేవుని మందిరమునకు పోయి ఉన్నవారము వారికి మరణము అకస్మాత్తుగా వచ్చునుగాక సజీవులుగానే వారు పాతాలునకు దిగిపోవుదురుగాక చెడుతనము వారి నివాసములలోనూ వారి అంతరంగమునందున ఉన్నది అయితే నేను దేవునికి మొర్ర పెట్టుకుందును యహోవా నన్ను రక్షించును సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొర్రపెట్టుకుందును ఆయన నా ప్రార్థన ఆలకించును నా శత్రువులు అనేకులై ఉన్నారు అయినను వారు నా మీదికి రాకుండునట్లు సమాధానము కలుగజేసి ఆయన నా ప్రాణమును విమోచించి ఉన్నాడు పురాతన కాలము మొదలుకొని ఆసీనుడగు దేవుడు మారు మనసు లేనివారై తనకు భయపడని వారికి ఉత్తరమిచ్చును తమతో సమాధానముగానున్న వారికి వారు బలాత్కారము చేయుదురు తాము చేసిన నిబంధన అతిక్రమింతురు వారి నోటి మాటలు వెన్నవలే మృదుముగా ఉన్నవి అయితే వారి హృదయములో కలహమున్నది వారి మాటలు చమురు కంటే నునుపైనవి అయితే అవి వరదీసిన కత్తులే నీ భారము యహోవా మీద మోపుము ఆయనే నిన్ను ఆదుకొను నీతి మంతులను ఆయన ఎన్నడును కదలనేయుడు దేవా నాశన కూపములో నీవు వారిని పడవేయుదువు రక్తాపరాధులను వంచకులను సగము కాలమైన బ్రతుకరు నేనైతే నీ అందు నమ్మికయుంచియున్నాను ఇంతటితో కీర్తనల గ్రంథంలోని యాభై ఐదవ అధ్యాయంలో ఉన్న ఇరవై మూడు వచనములు పూర్తి చేయబడినవి